యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం దయచేసి చదవండి.
నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
ఆ నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నా గొర్రెలు నా స్వరము వినును. చూడండి, దేవునితో నడవాలంటే దేవుని ప్రేరణను గ్రహించు. దేవుని ప్రేరణ అంటే దేవుని స్వరము, దేవుని ప్రేరణ. ఇక్కడ అంటాడు, నా గొర్రెలు నా స్వరం వినను, నా గొర్రెలు నా స్వరం వినను. చూడండి, యోహాను సువార్త పదవ అధ్యాయము మూడో వచనం. యోహాను సువార్త పది మూడు చదవండి.
అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరం వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును.
ఆ స్వరం వింటే పేరు పెట్టి పిలుస్తాడు, నడిపిస్తాడు. నాలుగో వచనం, యోహాను సువార్త పదో అధ్యాయం నాలుగో వచనం, యోహాను సువార్త పది నాలుగు.
మరియు అతడు తన సొంత గొర్రెలన్నింటినీ వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచుచు నడుచును. గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక అవి అతనిని వెంబడించును.
గొర్రెలు అతని స్వరము ఎరుగును గనుక. Very key point. అతని స్వరం ఎరుగును గనుక వెంబడించగలుగుతున్నాయి. చూడండి, అతని స్వరం ఎరుగును గనుక వెంబడిస్తున్నాయి. అంటే దేవునితో నడవాలంటే అతని స్వరం అంటే దేవుని స్వరము వినగలగాలి. ఎరుగును అంటే నోయింగ్. దేవుడు నాతో నాతో మాట్లాడాడు అని ఆ నోయింగ్, ఆ యొక్క గ్రహింపు లేదా ఆ యొక్క అండర్స్టాండింగ్, లేదా ఇది దేవుని స్వరము, దేవుడు నాతో మాట్లాడాడు అనే ఎరుక, కరెక్ట్ వాడు ఎరుక ఉంటేనే మనం నడవగలుగుతాం. దేవుడు నన్ను ఎలా ప్రేరేపిస్తున్నాడో, ఏమని ప్రేరేపిస్తున్నాడో, ఏమి చేయమని ప్రేరేపిస్తున్నాడో, అలానే ఏది వద్దని ప్రేరేపిస్తున్నాడో, వింటున్నారండి? ఏది వద్దని ప్రేరేపిస్తున్నాడో, అలానే ఏమి చేయమని ప్రేరేపిస్తున్నాడో, ఆ ప్రేరణను క్యాచ్ చేయగలగాల. అందుకోసం రాయబడింది. మళ్ళీ చదవండి ఆ వచ్చిన మూడో వచనం పది మూడు, యోహాను సువార్త పది మూడు.
అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరం వినును. అతడు తన అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును.
గొర్రెలు అతని స్వరం వినును. ఆ ఆ
మరియు అతడు తన సొంత గొర్రెలన్నింటినీ వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును.
ఆ
గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక
ఆ గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక
అవి అతనిని వెంబడించును.
అది. కాబట్టి స్వరం వినగలిగితేనే వెంబడించగలుగుతాము. అర్థమవుతుందండి? ఇది ఫ్యాన్సీ వర్డ్ కాదు. ఊరికే దేవుడు దేవుడు స్వ ప్రభా మాట్లాడిన ఆయన, ప్రభా దీవించిన ఆయన, ప్రభా తెలియచేయ ప్రభా, ప్రభా బయలుపరచు ప్రభా, ఊరికే అట్లా అనడం కాదు. ఆయన మాట్లాడాడు అని నువ్వు గ్రహించగలగాల. ఆ ప్రేరణ, ఆయన వద్దు అన్నాడు గ్రహించగలగాల, అప్పుడే నువ్వు వెంబడించగలుగుతా. ఆయన ఏమంటున్నాడు నీకు తెలియదు. గుడ్డెద్దు వెళ్ళి చేనులో పడినట్టు అన్నట్టు ఇక పోతానే ఉంటాం అంతే. ఏది పెట్టుకున్న అంతే, అంతా ఆయన చిత్తమన్నా, అంతా దేవుడే అన్నా, అంతా ఆయనే అన్నా, అలా చేశాడు. ఏది జరిగినా అది చెప్పేస్తావు. అవి జరిగితే దేవుడు కోపం వచ్చిందంట, ఇంకోటి జరిగితే దేవుడు ఇవ్వాలంట. పెద్ద నువ్వే ఇంటర్ప్రిటేషన్, ఓన్ ఇంటర్ప్రిటేషన్ అనమాట. ఏది పడితే అది అనుకుంటావు అంతే. అందుకోసం అందుకోసం ఏమంటాడంటే యేసుప్రభు కూడా అన్నాడు, మీరు గ్రుడ్డివారై ఉండి ఇతరులకు మీరు త్రోవ చూపించాలనుకుంటున్నారు. మీకే తెలియదురా, మళ్ళీ ఇతరులకు ఏం చెప్తారు? దేవుని బిడ్డ జ్ఞాపకం ఉంచుకోవాలా, దేవునితో నడవాలి అంటే కీ ఏమిటంటే ఆయన ఏది వద్దంటున్నాడు, ఏది చేయమంటున్నాడు, ఆ ప్రేరణ నువ్వు గ్రహించాలా. మళ్ళీ ఒక మాట చెప్తాను, ఇదంతా స్పిరిచువల్ వెల్మ్, స్పిరిచువల్ వరల్డ్ అనమాట. అనుకో చెప్తాను, ఏదైనా ఉందనుకోండి, ఏదో స్టోరీ చెప్పబోతే నాకు ఆ స్టోరీ అవసరం లేదు. ఎందుకంటే నా ప్రపంచం వేరు, మీ ప్రపంచం వేరు. నా ప్రపంచం వేరు. ఎందుకని ఇది ఏ ప్రపంచం, ఆయన ఏం చెప్తాడు, ఆయన ఎలా నడిపించాలనుకుంటున్నాడు, ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు, దీని గురించి ఆలోచించేది తప్ప ఆయన ఏమనుకుంటున్నాడు, ఆయన ఏమ ఆమంటాడు, ఆమె ఏమనుకుంటుంది, ఆయన ఎలా అనుకుంటున్నాడు, ఆయన నవ్వాడు, ఆయన ఏడ్చాడు, ఆయన అను ఎవరైనా అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ అభిప్రాయం అది, తప్పేం లేదు, తప్పేం లేదు, ఎవరి విషయం తప్పులేదు. అయితే మన ప్రపంచం అంటే ఈ ప్రపంచం ఎలాంటిదంటే ఆయన ఏమనుకుంటున్నాడు, ఈ ప్రపంచం అవి ఎరుగును గనుక నన్ను వెంబడిస్తాయి, ఎరుగకపోతే అంతే, వెరీ సింపుల్. ఆ స్వరం ఎరగకపోతే వెంబడించలేము, వెంబడించలేము. ఆయన మాట్లాడము, ఆ ప్రేరణను గ్రహించాలి. ఆయన ప్రేరేపిస్తున్నాడు ఏమిటంటే వద్దు అంటున్నాడన్నా ఆగు, వెళ్ళమంటున్నాడన్నా కదులు. చూసారు ఎలా ఉంది? Very simple. అంటే చెప్పడానికి సింపుల్ ఉంది, కానీ ఆత్మతో ఉంటేనే మనం అది పట్టుకోగలుగుతాం. సరే, మొత్తానికి ఆత్మీయులు రక్షించబడ్డాము, దేవుడు దేవుని బిడ్డల మీద చెప్తాం కాబట్టి ఇది ఖచ్చితంగా మనకు ఉండాలి అంతే. ఆయన మాట్లాడతాడు, ఆ మాట నువ్వు గ్రహించగలగాలి. వద్దన్నా గ్రహించాలా, చేయమన్నా గ్రహించాలా, అప్పుడే నువ్వు ఆయన వెంబడించగలవు, నేను ఆయన్ను వెంబడించగలను. కాబట్టి దేవుని ప్రేరణను లేదా దేవుని స్వరమును గ్రహించాలి సోదరుడ సహోదరి. అప్పుడే మనము గొప్ప కార్యాలు మనం చూడగలం. ఎందుకంటే ఆయన ఎలా తిప్పుతాడనేది దేవుడు కాబట్టి ఒక అద్భుత రీతికి నడిపిస్తాడు. అమోఘంగా ఉంటుంది, చాలా జోష్ లాగా ఉంటుంది. అంటే దుఃఖం వచ్చినా జోషే, ఆనందం వచ్చినా జోషే. ఎందుకంటే ఆయన మార్గాలే చాలా అద్భుతమైన మార్గాలు.